ఫ్రెండ్స్, లేట్ అయితే అయ్యింది కానీ నేనైతే మూడు రకాల విత్తనాలు తీసుకురావడం జరిగింది బయట నుంచి. ఒకటి కీరదోస. మా ఇంట్లో చాలా ఎక్కువగా ఈ మధ్య కీరదోస వాడుతున్నాము. ఖచ్చితంగా కీరదోస పాదు పెట్టాలని నేను అనుకున్నాను. అందుకనే కీరదోస విత్తనాలు తీసుకురావడం జరిగింది. అక్కడైతే పొట్లకాయ విత్తనాలు ఉన్నాయన్నమాట. ఆ పొట్లకాయ విత్తనాలు కూడా నేను తీసుకున్నాను, ప్లస్ బీరకాయ విత్తనాలు తీసుకున్నాను. నా దగ్గర అయితే చిక్కుడు, కాకర, ఇలా బొబ్బరి చిక్కుడు, ఇలా కొన్ని రకాల విత్తనాలు అయితే ఉన్నాయి. అవి ఆల్రెడీ పెట్టేయడం జరిగింది. ఇవి ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఇందులో పొట్లకాయ విత్తనాలు ఉన్నాయి కదా, ఆ విత్తనాలని ముందు రోజు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ విత్తనాలు ఇలా ముందుగా నీళ్ళలో నానబెట్టుకుంటే మనకి సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. డైరెక్ట్గా సాయిల్లో వేయకుండా ఈ విత్తనాలు చాలా లావుగా ఉంటాయి కాబట్టి ముందుగా ఇలా నానబెట్టుకుని వెయ్యాలి. నేను అలాగే నానబెట్టాను, ముందు రోజు నైట్ నానబెట్టాను. ఈ పొట్లకాయ విత్తనాలను పెద్ద డబ్బాల్లోనే వేస్తున్నాను. నేను డిస్పోజబుల్ గ్లాసెస్, అలాగే కొబ్బరి చిప్ప, ఇలా వీటిల్లో విత్తనాలు వేస్తున్నాను. ఇవి కొంచెం ఎదిగిన తర్వాత పెద్ద బిన్నుల్లోకి మార్చుకోవచ్చు. నేను ఆల్రెడీ బొబ్బరి చిక్కుడు, మామూలు చిక్కుడులో నాలుగు రకాలు ప్లస్ కాకరకాయ ఇలా పాదులు పెట్టడం జరిగింది. అవి చూడాలనుకుంటే మన ఛానల్తో టచ్లో ఉండండి. నేను ఇప్పుడు నాలుగు పొట్లకాయ విత్తనాలు పెట్టడం జరిగింది. కీరదోస విత్తనాలు నేను సేకరించి పెట్టుకున్నాను. ఇంట్లో ఉన్నా సరే నేను బయట నుంచి తేవడం జరిగింది. ఇంట్లో ఉన్న వాటికన్నా బయటవే బాగా వస్తాయని తెచ్చాను, కానీ నేను సేకరించిన విత్తనాల కన్నా తప్పడుగా ఉన్నాయి. మరి వస్తాయో లేదో చూడాలి. ఏ విత్తనమైనా సరే ఆ విత్తనం సైజ్ ఎంత ఉందో అంత మాత్రమే పైన లేయర్గా మట్టి వేయాలి, ఎక్కువగా వేయకూడదు. విత్తనాలు వేసిన తర్వాత మట్టి ఎక్కువగా వేసేస్తే ఆ విత్తనం మంచి విత్తనమైనా సరే మొక్క లోపల లోపల కుళ్ళిపోవడం జరుగుతుంది, బయటకు రావడానికి స్ట్రైన్ అవుతుందన్నమాట. అందుకే విత్తనానికి తగ్గట్టుగానే మట్టి పైన చల్లుకోవాలి. ఈ విత్తనాలు నేను వేసిన పాదులు అప్డేట్ కావాలనుకుంటే ఫాలో అవ్వండి.